చూడండి ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఏంటంటే ట్యాప్స్కి ఉండే మురికి అయితే మొత్తం క్లీన్గా నీట్గా కొత్త వాటిలా చేసుకోవడమే అండి ఇవాళ యొక్క వీడియో. ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చండి. నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాల్టి వీడియో ఏంటంటే వంట అయితే కాదండి, ఇవాల్టి వీడియో cleaning టిప్ అండి. ఇదైతే ట్యాప్స్ ఉంటాయి కదండి, ట్యాప్స్ అనేవి మూతలు బాగా మురికి పట్టి ఉంటాయి. అవైతే ఎలా క్లీన్ చేయాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఈ షాంపూ అలానే నిమ్ముప్పు అంటారండి. ఈ నిమ్ముప్పుతో అయితే ఒక లిక్విడ్ తయారు చేసి మనమైతే క్లీన్ చేసేసుకుంటున్నాము. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. అదేంటో అనేది అయితే చూసేద్దాం, పదండి వెళ్దాం ప్రాసెస్లో. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోవాలండి. అందులో వాటర్ వేసేసి హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, షాంపూతో అలానే నిమ్ముప్పుతోనే క్లీన్ అయిపోతుంది. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, వాటర్ అయితే ఇలా మరగనిస్తే చాలు. ఫస్ట్ అయితే మనం ఇందులో ఫస్ట్ షాంపూ అయితే వేసేసుకుంటున్నాము. మొత్తం ఒక షాంపూ మొత్తం వేసేసి కొద్దిగా కలపాలండి. ఇది మొత్తం అంతా మిక్స్ అవ్వాలి కదా. చూడండి, షాంపూ అయితే మొత్తం వేసేసినాను. మొత్తం ఇలా కరిగే కలి కలిసేలా కలుపుకోవాలి. చూసారా, ఇప్పుడైతే ఇందులోనే ఉప్పు, నిమ్ముప్పు అంటారు కదా, నార్మల్ ఉప్పు కూడా తీసుకోవచ్చండి. నేనైతే ఈ నిమ్ముప్పు తీసుకుంటున్నాను. ఇంకా చిన్నగా పెడుతున్నా మంట అయితే, చిన్న మంట మీద ఇలా కొద్దిసేపు ఇలానే ఉంచుకోవాలి. ఇక్కడ కలర్ అయితే చేంజ్ అవుతుంది చూసారా, అప్పుడే బుడగలు బుడగలుగా బాగా వస్తుంది. చూడండి, ఇలా మనకైతే బుడగలు బుడగలు వచ్చేలాగైతే మనము ఇలా వేడి చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా అండి. చూడండి, ఇప్పుడైతే ఈ లిక్విడ్ని తీసుకొని మనకు ఎక్కడైతే మురికిగా ఉందో ట్యాప్ అక్కడ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ట్యాప్ అయితే చాలా మురికిగా ఉంది చూసారా. ఇక్కడ వాటర్ వేస్తుంటేనే మనకు మొత్తం పోతా ఉంది. ఒకటి పాత బ్రష్ ఉంటుంది కదా, పాత బ్రష్ కూడా తీసుకొని ఇలా ఒక్కసారి రుద్దామంటే, వాటర్ వేస్తూ ఒక్కసారి ఇలా రుద్దామంటే చాలండి, ఈజీగా అయితే క్లీన్ అయిపోతుంది. మనకు రుద్దే పనే ఉండదు. చూసారా, కొద్దిసేపు వేసి అలానే ఉంచాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసాం కదా. ఇప్పుడు మనము ఒక స్క్రబ్బర్ అలాంటిది ఏదైనా తీసుకొని మొత్తం ఇలా నీట్గా క్లీన్గా చేసుకోవాలి. ఈజీగా అయితే క్లీన్ అయిపోతుందండి మనకు.
ఇలాంటి రుద్దే పని లేకుండా అయితే కొత్త దానిలా అయితే మనమైతే చేసేసుకోవచ్చు ఈ విధంగా చేసుకున్నారంటే. చూడండి ఫ్రెండ్స్, ఎంతగా క్లీన్ అయిపోయిందో కొత్త దానిలా అయితే. ఇక్కడ చాలా రోజులు అయిందండి ఇది క్లీన్ చేసాక. చూసారా, మొత్తం మురికి అంతా పోయేసింది. బ్లాక్ కలర్గా ఉండేదంతా వైట్ కలర్గా అయింది. మనకి ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనం ఇలా క్లీన్ చేసేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ చూసేద్దాము. ఈ ట్యాప్స్ కూడా అలానే ఉన్నాయండి ఇక్కడ. ఎందుకంటే బోర్ వాటరు ఇక్కడ మంచినీళ్ళు అన్నీ కలిసి వస్తాయి కాబట్టి మనకు మొత్తం సాల్ట్ వాటర్ అన్నీ ఇలా ఉంటాయి కాబట్టి మనమైతే ఇక్కడ వాటర్ అనేవి మురికిగా కనిపిస్తాయంటండి. ఈ ట్యాప్స్ అనేవి మనం ఒక్కసారి రుద్దామంటే చాలండి, ఎలాంటి శ్రమ లేకుండా ఈ చిట్కాతో మనము క్లీన్గా నీట్గా చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. తేడా అయితే మీకే తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వాటర్ అయితే వేసామంటే చూసారా నీట్గా క్లీన్గా ఎలా క్లీన్ అయిందో మీకే తెలుస్తుంది తేడా అనేది. ముందు ఎలా ఉండింది ఇప్పుడు చూడండి, మరకలే కనిపించట్లేదు అసలు. ఈజీగా ఇలా ఒక వారంకి ఒకసారి, పదహైదు రోజులకు ఒకసారి ఇలా చేసుకున్నారంటే చాలండి, నీట్గా క్లీన్గా అయితే కనిపిస్తాయి ట్యాప్స్ అనేటివి. చూడండి, ఇప్పుడైతే నార్మల్ వాటర్ అయితే వేసేసి బాగా కడిగేసుకుంటే చాలు. చూసారా, చాలా అంటే చాలా క్లీన్గా నీట్గా కొత్తగా చేసేసుకోవచ్చండి. చూడండి, ట్యాప్సే కాకుండా మనకు ఎక్కడ ఇక్కడ టైల్స్కి ఉండే మరకలు కూడా క్లీన్ అయిపోతాయి. మొత్తం ఇలా వేసుకొని ఒక్కసారి రుద్దారంటే చాలండి, మొత్తం అయితే బాగా క్లీన్ అయిపోతుంది. చూసారా, తలతల మెరిసేలా చేసుకోవడమే ఇవాళ యొక్క వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.